హాయ్ గైస్, అందరికీ నమస్తే. Welcome to my channel. Guys, ఈరోజు వచ్చేసి బెంగళూరు మార్కెట్ గురించి తెలుసుకోబోతున్నారు. ఎందుకంటే త్వరలోనే నేను బెంగళూరుకి వెళ్ళబోతున్నాను. అక్కడ బెంగళూరులో ఏ రేటుకైతే నడుస్తుందో అదే రేటుకే మీకు కళ్ళకద్దినట్టు చూపిస్తాను వీడియోలో. చాలా రోజుల తర్వాత చాలామందికి ఉన్న డౌట్ ఇది, బెంగళూరు మార్కెటింగ్ ఎలా ఉంటుంది, బెంగళూరులో పందులు ఎలాగైతే సేల్ అవుతాయో అన్ని డీటెయిల్స్ వీడియోతో సహా అన్నీ మీ ముందుకు ఉంచుతాను. బెంగళూరు మార్కెట్లో వైట్ చెల్లుతుందా లేదంటే నాటు పందులు చెల్లుతాయా అమ్ముడు పోతాయా అనేది సస్పెన్స్లో ఉందన్నమాట. ఇది తెలుసుకోవడానికి నేను బెంగళూరుకి వెళ్తున్నాను. కనీసం అంటే ఒక వారం ఈజీగా పడుతుంది. అంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీరు మరిన్నో వీడియోస్.